ఇది చూసారు కదా, ఇది ఒక ప్లాన్ సెంటర్ అనమాట అండి. ఇది ఒక బ్లోయర్, దీన్ని డ్రై బ్లోయర్ అంటారండి. అంటే మీలో చాలా మందికి తెలియదు కదా, అంటే రైస్ మిల్లో వర్క్ చేసే వాళ్ళందరికీ తెలుసు, కనుమ వాళ్ళకి తెలియదు కదా. అందుకే నా ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నానండి. హాయ్ అండి, నేను మీ BONUSRINU. ఇది చూసారు కదా, ఇది ఒక డ్రై బ్లోయర్ అనమాట. ఈ ఫ్యాన్ సెంటర్ అంతా చూసారు కదా, ఫ్యాన్ సెంటర్ మామూలుగా ఉండదు. ఇది రన్నింగ్లోని చాలా హై స్పీడ్ అనమాట. చాలా ఎక్కువ గాలి ఇస్తుంది అనమాట ఇది. ఈ గాలి ఇవ్వడంతో ఇది గాలి స్పీడ్లో మనం ఇక్కడ ఉన్నామంటే మనల్ని ఎగరేద్ది అనమాట. ఎగరేసి 50 అడుగుల దూరంలో పడద్ది. చూసారు కదా హైటు, ఇది 4 అడుగుల హైటు, 5 అడుగులు ఎడల్పు అనమాట అండి. చాలా పెద్ద బ్లోర్ ఇది. ఈ బ్లోర్ గాలి చాలా వేగంగా వేస్తుంది అనమాట. దీనికి మనం 25 HP motor వాడతారనమాట అండి. చూడండి సైడ్ భాగం చూడండి ఒకసారి బ్లోర్ది. ఈ బ్లోర్ సైడ్ భాగం చూసారు కదా, ఈ ఇక్కడ నుంచి గాలి తీసుకుంటుంది అనమాట ఇన్పుట్. ఇది గాలి తీసుకొని అది అవుట్పుట్ అనమాట అండి. చూసారు కదా, ఇది అవుట్పుట్. ఈ అవుట్పుట్ గాలి బయటకు వెళ్తుంది అనమాట అండి. ఈ గాలితోటే ధాన్యం ఆరుతాయి అనమాట. డ్రైలో ఉన్న ధాన్యం అన్నీ కూడా ఈ గాలి వల్ల ఆరుతుంది అనమాట అండి. అంటే మీలో చాలామందికి తెలియదు కదా, దానికోసం నేను వీడియో చేస్తున్నాను. బ్లోర్ చూసారు కదా ఎంత పెద్ద ఉందో, ఇలాంటి బ్లోర్ మీరు ఎప్పుడు చూసుంటారని ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఈ వీడియో ఎంతేనమాట అండి. బ్లోయర్ అంటే ఏంటో తెలియని మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి మన పేజ్ని ఫాలో చేయండి మరి.